ఆయన సృష్టించిన సృష్టికర్త కదా. మనందరి కొరకు, మనమందరు అశుద్ధు నాన్న, మంచోడు కదా నువ్వు, గుడ్ బాయ్. నువ్వు అరుచుకుంటే నీకు చాక్లెట్ ఇస్తా. యా, గుడ్. యేసయ్య మనందరి కొరకు ఈ లోకానికి వచ్చాడు కదా. అంత పెద్ద దేవుడు ఎట్లా వచ్చాడు తెలుసా? చిన్న బాబుగా వచ్చాడు కదా. చిన్న బాబుగా ఈ లోకంలోకి వచ్చినాడు కదా. పశువుల పాకలో జన్మించినాడు. మనందరికి మీద ప్రేమ చూపినాడు కదా. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు చిన్నపిల్లలను ప్రేమించి ఏమన్నాడు తెలుసా? చిన్నపిల్లలు నా యొద్దకు రానీయుడి అన్నాడు. చిన్న బిడ్డలు అంటే యేసయ్యకి ఎంతో ఇష్టం. ఇప్పుడు కూడా యేసు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కదా. మనము యేసు ప్రభుని హృదయంలో చేర్చుకోవాలా. యేసు ప్రభు మనందరి పాపముల కొరకు సిలువలో చనిపోయి మూడో రోజు తిరిగి లేచినాడు. మన పాపం ఒప్పుకుంటే యేసు ప్రభు క్షమిస్తాడు, మనకు మోక్షం ఇస్తాడు, ఈ లోకంలో మంచి చదివిస్తాడు, మంచి జ్ఞానం ఇస్తాడు కదా. మనం కూడా యేసయ్య దగ్గర క్షమాపణ అడుగుదామా? ఎంతమంది అడుగుదాం? చేతండి. నేను అడిగినా ఒకసారి యేసయ్య క్షమించంటే యేసయ్య క్షమించాడు కదా. మనం కూడా యేసయ్యను క్షమాపణ అడుగుదాం. ఆయన యేసయ్య మన పాపం క్షమిస్తాడు. అందరూ కూడా మోకరించుదామా? మోకరించుదామా? ఎట్లా మోకరించండి? అన్న మోకరిస్తాడు చూడు, ఇట్లా మోకరించాలి. ఇట్లా అందరు ఇట్లా మోకరించండి.
ఇది తీసుకో.
అందరు కూడా ఇట్లే మోకరించాలి.
బైబిల్లో
ఇట్లా చేతులు జోడించండి. గుడ్. దా. ఆడే ఉండాలి, ఆడే ఉండాలి, ఆడే ఉండాలి. చేతులు జోడించండి, చెప్పులు వదలాలి నాన్న. కళ్ళు మూసుకోండి, నాతో పాటు పలకండి. కళ్ళు మూసుకోవాలి, ఎవరు కళ్ళు తెరుచుకూడదు. ఏసయ్యా, గట్టిగా ఏసయ్యా, నేను పాపిని, క్షమించు దేవా, నీ రక్తంతో నా పాపము కడుగు దేవా, నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈ రోజు నుంచి అబద్ధాలు చెప్పను, మోసం చేయను, అమ్మ మాట వింటా, నాన్న మాట వింటా, టీచర్ మాట వింటా, అక్కను చెల్లెలను గౌరవిస్తా. ప్రభువా, నాకు తోడుగా ఉండు. యేసు నామంలో ప్రార్థిస్తున్నానయ్యా, ఆమేన్.
मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम। मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम। यीशु दया का बहता सागर, यीशु दया का बहता सागर, यीशु है दाता महान, यीशु है दाता महान। मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम। मुक्ति दिलाए यीशु नाम, शांति दिलाए यीशु नाम। चरणी में तूने जन्म लिया यीशु, चरणी में तूने जन्म लिया यीशु, सूली पर किया विश्राम।